హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Friday రోజు వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి. ఇక్కడ నేనైతే రెడీ అయిపోయి ఉదయాన్నే ఇక మన చెట్లకు వచ్చిన పువ్వులండి మాల కడితే ఒక మూర వరకు అయిందనమాట. చుక్కమల్లి పూలు కనకంబరాలు కలిపి పెట్టుకుంటున్నాను. లల్లి ఫోన్ని కదుపుతుంది, మీకు అక్కడే తన జుట్టు కనిపిస్తుంది అనమాట. ఇక పువ్వులు పెట్టుకున్న తర్వాత వచ్చేసి దేవుడి దగ్గర అయితే ఈ పువ్వులు అవి తీస్తున్నానండి. ఇవేంటంటే నిన్న పెట్టిన పువ్వులు. మామూలుగా అయితే నేను శుక్రవారం వచ్చిందంటే గురువారం సాయంత్రమే క్లీన్ చేసి పెట్టుకుంటాను. కాకపోతే నిన్న చేయడం అయితే కుదరలేదండి, అందుకని ఈరోజు ఉదయాన్నే తీస్తున్నాను.
మామూలుగా
రోజు అయితే ఈరోజు పెట్టిన పువ్వులు రేపు ఉదయం మళ్ళీ పూజ చేసేటప్పుడు తీస్తానండి. ఇంకా శుక్రవారం అనేసరికి త్వర త్వరగా పూజ చేసుకుంటాం కదా, అందుకని ముందు రోజు సాయంత్రమే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా. ఇక నేను తీయడం కుదరలేదని ఈరోజు నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేస్తున్నాను. ఇలాగా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా పువ్వులన్నీ ఒక చోటకి తీసుకున్నాం అనుకోండి, తొక్కుల్లో పడకుండా ఉంటాయన్నమాట. అంటే దేవుడికి పెట్టిన పువ్వులు కదా, ఎక్కడంటే అక్కడ వేయకూడదు కదా. ఇక దేవుడి దగ్గర పెట్టిన నీళ్లు, పువ్వులు, దీపాలు ఇవన్నీ నిన్న పెట్టిన ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసుకున్నాను. నేను వీటిని ఏం చేస్తానో కూడా చెప్తానండి. డస్ట్బిన్లో డైరెక్ట్గా అలా తీసుకెళ్ళి వేసాను. దేవుడి దగ్గర పెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవైతే ఇలాగ కుండీలు ఉంటాయి కదా మొక్కలువి, వాటిలో వేసేస్తానండి. లేదంటే తులసం దగ్గరైనా వేస్తాను. ఇక తీసేసిన పువ్వులు ఉంటాయి కదా, ఇవన్నీ రోజుకో కుండీలో వేసేస్తాను. ఇవి చక్కగా మొక్కలకి ఎరువైపోతుందండి. పువ్వులే కాబట్టి నీళ్లు వేస్తూ ఉంటే ఎరువు కింద మారిపోతుంది. మనకి కాళ్ళ కింద కూడా పడకుండా ఉంటాయన్నమాట దేవుడు పువ్వులు కదా.
మిగిలిన
రాగి సామాను, దేవుడి సామాను ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తోమేసుకుంటానండి. ఇక ఈరోజు ఉదయం తోమాను అనమాట. అంటే దేవుడి దగ్గర ఉన్నవన్నీ తీసేసాను. ఇలాగ పువ్వులు, నీళ్లు ఇవి మార్చుకుని మళ్ళీ దీపాలు అవి కడిగేసి మళ్ళీ పెట్టుకున్నాను. ఇక తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా మన కుండీల్లో పూసిన పువ్వులేనండి. నేనైతే ఎక్కువగా బయట కొనట్లేదు, వేసవకాలం కదా, రేటు బాగా ఎక్కువ చెప్తున్నారు. అలా అని తీసుకున్నా కూడా పువ్వులు ఫ్రెష్గా ఉండట్లేదండి. 1-2 రోజులు మాత్రమే ఉంటున్నాయి ఫ్రిడ్జ్లో పెట్టినని. ఎందుకులే కుండీల్లో బాగానే వస్తున్నాయి కదా అని ఇంకా పూసిన పువ్వులన్నీ ఏ రోజుకి ఆ రోజు ఉదయాన్నే కోసుకుని వాటితోనే పూజ చేస్తున్నాను అనమాట. ఇక 7 శనివారాల వ్రతానికి శనివారం చేసినప్పుడు మాత్రం పువ్వులు అయితే కొని తీసుకొస్తున్నామండి. చాలవు కదా, ఇవి కొంచెమే వస్తున్నాయని. వేసవికాలం కదండి, పువ్వులు కోయడం కాస్త లేట్ అయితే చాలు అవి వాడిపోయినట్టు కలర్ మారిపోతున్నాయి. అందుకే ఉదయాన్నే పువ్వులు కోసిస్తున్నాను. దేవుడికి పూజ కూడానండి త్వరగా చేస్తేనే చేసినట్టు ప్రశాంతంగా అనిపిస్తుంది. లేదంటే ఏటో మిట్ట మధ్యాహ్నం పూజ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే అంత ఎండ ఉంటుంది కదా, ఆ ఎండకి మనం ఏదో మిట్ట మధ్యాహ్నం పూజ చేస్తున్నామా అన్నట్టే అనిపిస్తుంది. ఉదయాన్నే అనుకోండి మంచి చల్లటి గాలితో బాగుంటుందన్నమాట. ఇక తులసం దగ్గర కూడా కొంచెం అగరబత్తి అవి పెట్టేసి పూజ చేసుకుని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నేను అమ్మవారిది చిన్న ఫోటో పెట్టుకుంటాను కదా, అన్నపూర్ణ అమ్మవారిది. అక్కడ కూడా నిన్న పెట్టిన పువ్వులు అవి తీసేసి మళ్ళీ ఇక్కడ నిన్నైతే కిచెన్ కడిగానండి. నిన్న సాయంత్రం మొత్తం కిచెన్ గోడల దగ్గర నుంచి స్టవ్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను.
అక్కడ చిన్నగా స్వస్తిక్ గుర్తు అయితే వేసుకుంటున్నాను. మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగా వచ్చిందో కిచెన్లో. ఎండ వేడి తగులుతుంది, అలాగే స్టవ్ వేడి తగులుతుంది, కానీ అప్పుడప్పుడు ఆకులు కొంచెం మారుతున్నాయండి. వాటిని ఏంటంటే కొంచెం వాడినట్టుగా అనిపిస్తే అవి తీసేసి మళ్ళీ కొత్తవి అయితే పెట్టుకుంటున్నాను. బాగానే ఉన్నాయి ఈసారి అయితే. మనకి ఏంటంటే వంట చేసేటప్పుడు ఇలాగా పచ్చగా నిండుగా కనిపిస్తుంది అనుకోండి, ఆ వంట చేసేటప్పుడు మనకు కూడా తెలియకుండా ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ అనిపిస్తుంది. ప్రశాంతంగా వంట చేస్తాం కదా, అది తిన్న వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యంగానే ఉంటుంది. నాకైతే ఇలాగ కిచెన్లో కాస్త పచ్చగా ఇలా ఉంటే చాలా ఇష్టం అండి. అందుకని నాకు నచ్చినట్టుగా నేనైతే కిచెన్లో ఇలా పెట్టుకుంటాను. ఇక్కడ అమ్మవారి ఫోటో దగ్గర కూడా కొంచెం పువ్వులు అవి పెట్టుకుని ఒక నమస్కారం అయితే చేసుకుంటాను. ఏంటంటే కిచెన్ని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోకుండా అలా వదిలేసామనుకోండి, వంట చేసేటప్పుడు మనకు కూడా చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. అలా వంట చేసామనుకోండి ఆ వంట కూడా గజిబిజి అయిపోతుందనమాట. అందుకని ఎప్పటికప్పుడు నేను నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నాకు పడుకోవడం నైట్ లేట్ అయినా పర్వాలేదని సాయంత్రం టైం అయినా సరే చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఉదయం లేచి కిచెన్లోకి వెళ్ళంగానే మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆలోచించండి. అసలు ఎక్కువ పని ఉండదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లెగ్స్ అలాగా బ్రష్ చేసుకుని కాస్త టీ పెట్టుకుని తాగి మిగిలిన పనులు అయితే చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుందన్నమాట పని చేసుకోవడానికి. ఇక నేను ఇక్కడైతే దోశలకి నానబెడుతున్నానండి. నేను ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసులన్నర వరకు బియ్యం తీసుకున్నాను. 3 తీసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు 3.5 వేసానండి. 3.5 వేసినా కూడా దోశలు అయితే చాలా మెత్తగా వస్తున్నాయి. తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుంటున్నాను. మెంతులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే దోశలు కూడా బాగుంటాయి. ఇవి రేషన్ బియ్యం కదండి, జిగురు బాగా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం డస్ట్ కూడా ఉంటుంది, అందుకని వీటిని బాగా కడుక్కోవాలి. ముందైతే నేను కడిగేస్తానండి, అంటే నానబెట్టే ముందే కడిగేస్తాను. ఇలా డైరెక్ట్గా నానబెట్టి ఉంచేసామనుకోండి, అవి సాయంత్రానికి ఏమవుతాయంటే బాగా నానిపోతాయి కదా, మనం కొంచెం నలిపి కడిగినప్పుడు విరిగిపోతాయి. అలాగే డస్ట్ అంతా దాంట్లో ఉండిపోతుంది. ఎంత కడిగినా కూడా అవి ఉబ్బుతాయి కదా మినపప్పు అవిని, దాంట్లోనే ఉండిపోయి కడగడం కష్టమవుతుంది. అందుకని నేను ముందే కడిగి పెట్టేసుకుంటాను. డస్ట్ చూసారా ఎలా వస్తుందో. ఇవేంటంటే వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇవి మొక్కలకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కలర్ అనేది బాగా వైట్గా వస్తాయి కదా రేషన్ బియ్యము, నార్మల్ బియ్యం కంటే కూడా. దీంట్లో ఏదో పౌడర్స్ అవి కలుపుతారు కదా, అవి మొక్కలకి మంచిదనమాట. అందుకని నేను బియ్యం కడిగిన నీళ్ళు అస్సలు వేస్ట్ చేయను. అందులో రేషన్ బియ్యం కడిగిన నీళ్ళు అయితే అస్సలు వేస్ట్ చేయను. ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకుని అయితే వెంటనే కానీ, లేదంటే ఈవినింగ్ కానీ, లేదంటే మరుసటి రోజు ఉదయం కానీ మొక్కలకైతే ఖచ్చితంగా ఇస్తానండి. దీంట్లోనే కూరగాయ తొక్కలు కూడా వేసేసి పెట్టేస్తాను ఒక్కొక్కసారి. స్మెల్ ఏమీ రాదు. ఇలా గిన్నెలో కాకుండా ఏదన్నా పాత డబ్బాలో వేసి నెక్స్ట్ డే ఇవ్వాలి కూరగాయ తొక్కలు వేసి అనుకుంటే ఏదైనా పాత డబ్బాలో వేసి పక్కకు పెట్టుకుంటాను. నేనైతే ఇక్కడ 3 సార్లు 4 సార్లు బియ్యాన్ని కడిగానండి. కడిగిన తర్వాత మంచినీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి కడిగేసి నానబెట్టేసి ఉంచేస్తున్నాను. కలర్ చూసారా తెల్లగా వచ్చాయి ఈసారి. ఇక సాయంత్రం మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక్కసారి కడిగేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు డైరెక్ట్గా.
నేను దోశలకి ఎప్పుడు నానబోసినా కూడా దీంట్లో అటుకులు వేస్తానండి. అటుకులు వేసిన దోశలు చాలా బాగుంటాయి. అవి ఇక ఉదయం కాకుండా సాయంత్రం గ్రైండ్ చేయడానికి ఒక 10 నిమిషాలు పావుగంట ముందు నానబెడితే చాలా ఫాస్ట్గా నానిపోతాయి కదా. నేను ఎప్పుడు వంటగదిలో ఉన్నా లల్లి కొంచెం నాకు కనిపించేటట్టే తిరుగుతూ ఉంటుంది. ఏదా అని చూస్తే చక్కగా పడుకుందండి. వేసవకాలం కదా, ఎండకి ఎక్కువ బయటికి రావట్లేదు, పడుకునే ఉంటుందన్నమాట. ఇక నేను దోశలకి అవి నానబెట్టేసుకుని మిషన్లో బట్టలు అయితే వేసిస్తున్నానండి. ఉదయాన్నే వేస్తేనే ఎండ ఎక్కువ ఉండట్లేదు కాబట్టి మిషన్ అనేది హీట్ ఎక్కువగా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. లేదంటే ఆ ఎండకి ఏమన్నా పాడవుతుందేమో మిషన్ అని అదొక భయం. అందుకనే వేస్తే ఉదయాన్నే వేస్తున్నాను, లేదంటే ఈవినింగ్ టైంలో వేస్తున్నాను. మధ్యాహ్నం మాత్రం అస్సలు వేయట్లేదండి. అంటే ఒకవేళ వాటర్ ఏమైనా అయిపోయినా మళ్ళీ మోటార్ వేయాల్సి వస్తుంది కదా. మనం సమ్మర్లో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి కాబట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ మోటార్ వేయాలన్నా సరే, మధ్యాహ్నం టైంలో వేసినా కొంచెం భయం అయితే ఉంటుంది కదండి, అందుకని. ఇక తర్వాత ఈ బ్యాగ్స్ చూసారు కదా, ఇవి లాండ్రీ బ్యాగ్స్ అండి. చాలా బాగా పనిచేస్తున్నాయి అనమాట ఇంట్లో బట్టలు వేసుకోవడానికి. అంటే ఇడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఆ బ్యాగ్స్లో వేసి పెట్టేస్తే ఇబ్బంది ఉండదు. నేను ఇంట్లోపల గుమ్మం అటు ఇటు కూడా ఇలా ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టానండి. ఇవేంటంటే జడ్జెడ్ ప్లాంట్ అంట, ముందు చూపించిందేమో లక్కీ ప్లాంట్ అంట, తర్వాత మనీ ప్లాంట్ వాటర్లో పెట్టి పెట్టేశాను. బాగుందండి చూడ్డానికి. ఇంకా వంటగదిలో వంట చేయడానికి అయితే బయలుదేరాను. గోంగూర పచ్చడి చేద్దామని చెప్పి తీసేసరికి గోంగూర అంతా కూడా పాడైపోయిందండి. చూసారా, కవర్లో పెట్టినా కూడా పాడైపోయింది. మనం తీసుకొచ్చేసరికి ఏమో అది బాగా తడిగా ఉందండి. నేనేం మర్చిపోయి ఇంకా లోపల పెట్టేశాను. ఈరోజు పచ్చడి చేద్దామని తీస్తే చాలా కొంచెం అయింది. ఇంక ఇదేం పచ్చడి అవుతుందిలే అని నేనైతే కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే కర్రీ అంటే టమాటా ఉల్లిపాయ వేసి పులుసులాగా అనమాట, బాగుంటుంది. ఇక ఆకుకూరలు ఎప్పుడు తెచ్చుకున్నా సరే నీళ్ళలో కాసేపు నానబెట్టి సాల్ట్ వేస్తాను. ఏమన్నా చిన్న పురుగులు లాంటివి కానీ ఏమన్నా ఇసుక లాంటిది ఉన్నా అడుక్కొచ్చేస్తుంది. తర్వాత దాన్ని వాష్ చేసి మనం అయితే వండుకుంటాం కదా. ఇక వంట కూడా కంప్లీట్ అయిపోయిందండి. వంట చేసేటప్పుడు నేనైతే ఏం వీడియో తీయలేదు, కానీ ఇది సాయంత్రం అండి. ఈ పకోడీ నేను వేయలేదు, చిన్ను వేస్తున్నాడు అనమాట. బయట అయితే మొత్తం వర్షం పడేటట్టు బాగా మబ్బు పట్టేసి గాలి విపరీతంగా వస్తుంది. చూపిస్తాను పదండి. వాడు పకోడీ కావాలంటే నేను వేయనన్నాను. సరే అని చెప్పి వాడే ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని పకోడీ వేసుకుంటున్నాడు అనమాట. ఆ ఉప్పు కారం అవి ఎంత వేయాలో అవి వేసి ఇచ్చేస్తే వాడే వేసుకుంటున్నాడు. చూసారా, మబ్బు అయితే విపరీతంగా పట్టేసిందండి. అబ్బా బాగా వర్షం వస్తుంది ఈరోజు అనుకున్నాను. దగ్గర దగ్గర సాయంత్రం 5:30 నుంచి 7 వరకు ఫుల్గా గాలి వస్తూనే ఉందండి. ఏవో 4 చినుకులు పడి ఆగిపోయాయి అనమాట. గాలికి మబ్బంతా వెళ్ళిపోయింది. వర్షం అయితే రాలేదు అనుకున్నాను, కానీ మొక్కలకి నీళ్ళు కూడా పెట్టలేదు నేను ఈరోజు వర్షం పడుతుందని. ఈ గాలికి విపరీతంగా దుమ్ము, అక్కడ మీకు చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టుకున్న కాయలు ఆకులు మొత్తం కూడా బాగా పడిపోయాయండి. మరుసటి రోజు అయితే అవన్నీ తుడిచేసరికి బోల్డ్ అయిపోయిందనమాట. చాలా టైం పట్టేసింది.
కానీ అలాంటి పని చేసినా పర్వాలేదు, కానీ వర్షం పడితే బాగుంటుంది అనిపిస్తుంది కదా. కానీ అస్సలు వర్షం అయితే రాలేదండి. మబ్బు మాత్రం బీభత్సంగా పట్టింది, గాలి కూడా విపరీతంగా వచ్చేసింది. మీ వైపు వర్షాలు ఏమైనా పడుతున్నాయా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి. ఆకాశం చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఇక నేనైతే అటుకులు కూడా నానబెట్టేశానండి. అదే దోశలకి నానబెట్టాను కదా వాటిలోకి అనమాట. నానబెట్టేసి అంటే వీటిని ఒక 3-4 సార్లు కడిగేసి నానబెట్టాను. వీటిలో దుమ్ము అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇక సాయంత్రానికి భోజనానికి వచ్చేసి నైట్కి పాలకూర చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజంతా ఆకుకూరల డే అన్నట్టే ఉదయం ఏమో గోంగూరతో అయింది, ఇప్పుడేమో పాలకూర అనమాట. పాలకూర ఎప్పుడు కూడా కడిగిన తర్వాత కట్ చేసుకోవాలంటండి. ముందు కట్ చేసి కొయ్యకూడదంట, అదే ముందు కట్ చేసి కడగకూడదంట. ఇక్కడ నేనైతే ముందు క్లీన్ చేసుకున్నాను. అంటే వాటిలో బాగున్నవి తీసుకుని బాగోనివి పక్కకు తీసేసి ఉప్పు వేసి కాసేపు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత బాగా కడిగేసి ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. అసలు పాలకూర ఎలా వండినా బాగుంటుంది కదా, పప్పులో వేసినా బాగుంటుంది, కర్రీ చేసినా కూడా బాగుంటుంది. నాకైతే పాలకూర కర్రీ చాలా ఇష్టం అండి. అంటే 1-2 రకాలుగా వండుతాను. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి వండుతున్నాను కదా. మనం మామూలుగా పాలక్ పన్నీర్ వండుతాం కదా, పన్నీర్ లేకపోయినా సరే వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి వండితే చాలా బాగుంటుంది. అంటే పేస్ట్ లాగా కాదండి, వెల్లుల్లిపాయలు ఒలిచేసిన తర్వాత వాటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి ఫస్ట్, తర్వాత ఉల్లిపాయలు అవి వేసి వండితే చాలా బాగుంటుంది అనమాట. మనకి పన్నీర్కి బదులుగా వెల్లుల్లిపాయలు ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేశారా లేదా చిన్న కామెంట్ చేయండి. నేనైతే అప్పుడప్పుడు చేస్తాను, నాకు చాలా ఇష్టం అది. పప్పులో అయితే ఆకులు ఆకుల్లాగా వేసుకోవచ్చు, కానీ కూరకొచ్చేసరికి ఇలాగ సన్నగా తరిగితేనే బాగుంటుందండి. లేదంటే ముద్ద ముద్దకి ఆకులు తగిలితే ఇంట్లో వాళ్ళైతే అస్సలు తినరు. అందుకనే బాగా చిన్న చిన్నగా కట్ చేసేస్తాను. మనం అందుకనే ముందుగానే కడిగేసుకుని తర్వాత కట్ చేసుకుంటాము. ఇలా కట్ చేసిన తర్వాత కడిగామనుకోండి దాంట్లో ఉన్నవన్నీ కూడా వాటర్లోకి వెళ్ళిపోతాయి. ఇక నేనైతే స్టవ్ మీద బాండీ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకుని దీంట్లో కూడా నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. పెద్ద పెద్దగా ఉన్నాయి పాయలు కూడా, వాటిని కొంచెం కట్ చేసి వేసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే ఇలా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, మామూలుగా తాలింపు వేస్తాం కదా అలా వేసుకోవడమే. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుని వాటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకి ఉల్లిపాయ కొంచెం ఎక్కువగానే వేగాలండి, అందుకని కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక చిన్న మాట చెప్తాను. మామూలుగా వంట చేసేటప్పుడు చాలామంది స్టవ్ మీద గరిటెని తీసుకెళ్ళి డైరెక్ట్గా పెట్టేస్తూ ఉంటారు కదండి. అక్కడ చాలా ఏవోటి పడుతూ ఉంటాయి కదా, అవన్నీ మనకి గరిటెకి అంటుకుపోతాయి. అలాగే గరిటెకున్న ఈ ఆయిల్ కానివ్వండి, కూరకు తాలూకా సంబంధించింది ఏదున్నా సరే స్టవ్ అంతా పడిపోయి చిరాగ్గా కనిపిస్తుందండి. అలాంటి అలవాటు కాకుండా చక్కగా ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ ప్లేట్లో ఈ గరిటె పెట్టుకునేటట్టు కూరంతా అయ్యే వరకు ఆ ప్లేట్ అక్కడ ఉంచుకుంటే తర్వాత దాన్ని తీసేసి కడిగేసుకోవచ్చు. మనకి స్టవ్ పాడవకుండా ఉంటుంది.
ఇది
ఒక మంచి అలవాటు అని నా ఉద్దేశం. నచ్చితే మాత్రం మీరు ఇలాగే చేసి చూడండి. ఇక కూర అయితే ఇలా ఫ్రై అయిపోయిందండి, ఆనియన్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మన చాయిస్ అండి, కొంచెం ఆ ఫ్లేవర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు, పర్వాలేదు. వెల్లుల్లిపాయ ముక్కలుగా వేసాం కదా, దానికి దీనికైతే ఏ సంబంధము లేదు. ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది, ఈ ఫ్లేవర్ వేరే ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసి మూత పెట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఆ పాలకూర అంతా కూడా చక్కగా మగ్గుతుందండి. ఇక ఈలోగా నేను గ్రైండర్లో పప్పు కూడా వేసేస్తున్నాను. నేను కొంచెం ఎక్కువగానే వేసి పెట్టుకుంటానండి. ఇదేంటంటే దగ్గర దగ్గర నాకు ఒక 1 వీక్ వరకు వచ్చేస్తుంది. అలాగే గ్రైండర్లో వేసిన దోశలు చాలా బాగా వస్తాయండి మిక్సీలో వాటి కంటే కూడా. మిక్సీలో కొంచెం గట్టిగా వస్తాయి కదా, ఇవేంటంటే పిండి బాగా పొంగుతుంది, డబల్ క్వాంటిటీ అవుతుందన్నమాట. అటుకులు కూడా వేసాం కదండి, దోశలు చాలా మెత్తగా వస్తాయి. మనం లావుగా వేసుకున్నా సరే పలుచగా వేసుకున్నా సరే చక్కగా హోల్స్ పడి బాగా మెత్తగా ఉంటాయి. ఎవరైనా అటుకులు వేయకపోతే ఈసారి ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మీరు అటుకులు వేసే దోశలు చేసుకుంటారు, అంత బాగుంటాయి అన్నమాట. టేస్ట్ బాగుంటుంది, మనకి మెత్తడి దోశలు కూడా వస్తాయి. వంట చేస్తూ ఒక పక్కన నేను గ్రైండర్లో పప్పు వేసేసానండి. అంటే ఒకే టైంలో 2 పనులు అయిపోతాయి కదా. మనకి వంట అయ్యేసరికి ఇదంతా పూర్తయిపోతుంది. వంట అవ్వగానే అంట్లన్నీ తోమేసుకుని ఒక్కసారి కూరలు అవి సపరేట్గా నేను గిన్నెలోకి తీసుకుని అంట్లవన్నీ కడిగేస్తాను. ఇక భోజనాలు అయిన తర్వాత మనం భోజనం చేసిన పళ్ళాలు, చిన్న చిన్న గిన్నెలు, గ్లాసులు ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఒక్కసారి తోమేశాను అనుకోండి, ఇంకా మరుసటి రోజు ఉదయానికి నీట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ ఉదయం లేచి అంట్లు తోముకోవాలి ఇలాంటి పనులు ఏం నేను పెట్టుకోను. ఇంకా మనకి ఇక్కడ కూర కూడా దగ్గర దగ్గరగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కాస్త కారం వేసుకున్నాను. నేను ధనియాల పొడి కూడా ఈ కారంలోనే కలిపేసింది, అందుకే సపరేట్ వేయట్లేదు. లేదంటే మీరు సపరేట్గా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి కూర కాస్త దగ్గరికి రానిస్తే సరిపోతుందండి. నేను దీంట్లో పాలమీగడ కూడా వేసాను అనమాట. పాలకూరలో పాలమీగడ వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎక్కువ స్పైసీగా ఉండదండి.
వీడియో
నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.